ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదేవిధంగా DSCకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే, ఇప్పటి వరకు మన క్లాసులు చూడకుంటే తప్పకుండా టెన్సెస్ అనే టాపిక్ను తప్పకుండా చూడండి. ఈరోజు ఈ వీడియోలో మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, మొదటగా ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్లో మనం వాడబడేటువంటిది మెయిన్ వర్బ్ పర్ఫెక్ట్ అని వచ్చింది కాబట్టి ఇందులో మెయిన్ వర్బ్ ఏం వాడతామండి? వి త్రీ అనేటువంటిది వాడతాము. ఇక్కడ వాడబడేటువంటి హెల్పింగ్ వర్బులు ఏవేవి ఉంటాయంటే షెల్ have, will have అనేటువంటిది హెల్పింగ్ వర్బ్. ఒక్కసారి స్ట్రక్చర్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ స్ట్రక్చర్లో సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత షెల్ have అన్నా will have అన్నా వాడాలి, తర్వాత వి త్రీ, తర్వాత ఆబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. వి త్రీకి మరొక పేరు ఏంది అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి తప్పకుండా. అంటే మనకు వి త్రీను మరొక పేరు ఉంటుంది, ఆ పేరును ఏమని పిలుస్తాం అనేటువంటిది కామెంట్ చేయండి. ఒక్కసారి మనం చూసినట్లయితే భవిష్యత్తులో ఒక సమయానికి ఒక పని జరిగిపోయి ఉండును అని తెలియజేయుటకు ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. అంటే ఫ్యూచర్ పర్ఫ్ అసలు పర్ఫెక్ట్ అంటే ఏంటంటే ఒక పని అయిపోయి ఉండాలి. ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే ఏంది? భవిష్యత్తులో ఒక పని ప్రారంభమై అయిపోయి ఉండాల. మళ్ళీ అర్థం చేసుకోండి, భవిష్యత్తులో ఒక పని ప్రారంభమై అయిపోయి ఉండాలి ఈ పాటికల్లా అనేటువంటిది చెప్పే సందర్భాలలో మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ను ఉపయోగిస్తాము. చూడండి, ఐ తర్వాత షెల్ అనేటువంటిది వాడతాం అనుకున్నాం. I shall have bought V three అండి. I shall have bought a house by next year. By next year, by అనేటువంటిది వచ్చింది. Next year only next year వస్తేనేమో కామన్గా సింపుల్ ఫ్యూచర్ టెన్స్. కానీ ఇక్కడ బై నెక్స్ట్ ఇయర్ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. కాబట్టి చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చిన్న చిన్న ఇండికేషన్స్ అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనకు. కాబట్టి వచ్చే సంవత్సరానికల్లా నేను ఒక ఇంటి ఇంటిని కొని ఉంటాను, కొని ఉంటాను, ఈ పాటికల్లా ఆ పని అయిపోయి ఉంటుంది అని చెప్పే సందర్భాలలో ఇక్కడ మనము ఇక్కడ తెలుగు మీనింగ్ అనేటువంటిది ఇంపార్టెంట్ కాదు, but structure is very very important. Please remember the structure here. Okay, by next time, by next time తర్వాత బై ఏదైనా ఉండొచ్చు, తర్వాత ప్రస్తుత సంవత్సరం కాకుండా భవిష్యత్తులో భవిష్యత్తు సంవత్సరాలు అని అర్థం అండి. By next time, by next year ఇట్లా ఎగ్జాంపుల్స్ చూసినట్లయితే ఇక్కడ మనము I dash complete the work by next month, by the next month, by next year, by next Sunday, by next, by తర్వాత by this time. Okay, by లేకుంటేనేమో మళ్ళీ టెన్స్ చేంజ్ అవుతుంది మనకు. ఓకే, కాబట్టి ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దామండి. I dash, ఇక్కడ ఈ టెన్స్ యొక్క స్ట్రక్చర్ మనకు తెలవాలి. ఏమని తెలవాలి? సబ్జెక్ట్ తర్వాత షెల్ have అనే ఉంటుంది, will have. ఇక్కడ ఐ వచ్చింది కాబట్టి I iQOO shall have complete V three రాయాలన్నాడు. ఇక్కడ వి త్రీ అన్నాడు కాబట్టి షెల్ have completed అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. I shall have అనే కాదు సార్, నేను will have రాస్తా సార్ అంటే బోత్ are correct, ఏదన్నా రాయవచ్చు. కాబట్టి కన్ఫ్యూజ్ లేదండి. కాబట్టి తప్పకుండా మనకు ఏది వీలైతే అది రాసుకోవచ్చు. అక్కడ ఆప్షన్ని బట్టి మనం చూజ్ చేసుకోవడం అనేటువంటిది జరగాలి. Next she dash take her degree by next year. కాబట్టి ఇక్కడ సి వచ్చింది కాబట్టి సి will తర్వాత చూడండి సబ్జెక్టు, సబ్జెక్ట్ తర్వాత షెల్ have అన్న రావాలి, will have. ఇక్కడ ఐ వీకి మాత్రమే షెల్ వాడాలి, మిగతా వాటికి will have అనేటువంటిది వాడాలి. Will have take took taken taken. Okay, very simple అండి. Next he dash go there by next year. చూడండి he he అన్నాడు కాబట్టి he will have go went gone కాబట్టి గాన్ అనేటువంటిది ఇక్కడ రాయడం అనేటువంటిది జరగాలి. ఫోర్త్ వన్ ఆన్సర్ ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా ఫిఫ్త్ వన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సిక్స్త్ వన్ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం రాయడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఓకే, ఈ రకంగా ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పటి వరకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఏం చేయండి, కామెంట్ చేయండి, వీలైతే లైక్ చేయండి. అదేవిధంగా మన యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అనేక ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్ అనేటువంటిది మీకోసం గ్యాదర్ చేసి పెట్టాను. వాటన్నింటిని కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching.